నేర్చుకున్న నైపుణ్యాలు 10 మందికి పంచితేనే వాటికో సార్థకత. సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వగలం కూడా. ఈ సిద్ధాంతమే అతన్ని ముందుకు నడిపించింది. తెలిసిన విద్యను నలుగురికి నేర్పుతూ ఓ దారి చూపిస్తున్నాడు. ఎంతోమంది జీవితాలకు భరోసా కల్పిస్తున్నాడు. భవిష్యత్తులో ఒక కళాశాలను స్థాపించి విద్యార్థులను ఆర్ట్స్లో ప్రోత్సహిస్తానంటున్నాడు హైదరాబాద్కు చెందిన లక్ష్మీనారాయణ.
మన నైపుణ్యాలు, అనుభవాలు ఇతరులతో పంచుకుని వాళ్లను సరైన దారిలో నడిపించాలి. ఈ కోవకే చెందినవాడు లక్ష్మీనారాయణ. తనలాగా ఆర్ట్స్పై ఆసక్తి ఉన్న వాళ్ల కోసం సొంతంగా కార్తికేయ కళాసాధన పెయింటింగ్ ఇన్స్టిట్యూషన్ అనే సంస్థను స్థాపించి శిక్షణ ఇస్తున్నాడు. చిన్నప్పట్నుంచే ఆర్ట్స్పై ఇష్టం పెంచుకున్న లక్ష్మీనారాయణ పాఠశాల స్థాయిలో బొమ్మలేయటం, రంగులు అద్దటం నేర్చుకున్నాడు. బ్యాచులర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో డిగ్రీ పూర్తి చేశాక జీవితాన్ని కళాప్రపంచానికే అంకితమివ్వాలని నిర్ణయించుకున్నాడు. డిగ్రీ పూర్తయిన వెంటనే విద్యార్థులకు ఆర్ట్స్పై శిక్షణ మొదలుపెట్టాడు లక్ష్మీనారాయణ. పిల్లల కోసం సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేసి లైవ్ పెయింటింగ్, వాల్ పెయింటింగ్లపై తర్ఫీదునిస్తున్నాడు.
ఇంటర్లో సిఈసి చేశాను. సిఈసి తర్వాత బిఎఫ్ఏ చేశాను డిగ్రీలో. బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ అంటారు దాన్ని. అందులోనే ఈ కళా ప్రపంచం అనేది మొత్తం తెలిసింది మేడం. ఒక చిత్రకారుడిగానే జీవించాలి, దీంట్లోనే ఎండ్ అయిపోవాలి అన్నట్లుగా డిసైడ్ అయిపోయాము. 2005లోనే నేను ఇన్స్టిట్యూట్ పెట్టి అప్పుడు బిఎఫ్ఏ కోచింగ్ ఇచ్చాను అండ్ సమ్మర్ క్యాంప్ క్లాసెస్ కూడా పెట్టేవాడిని 2008 వరకు.
సినీ రంగంలోనూ పనిచేసి అనుభవం సంపాదించాడు లక్ష్మీనారాయణ. ఆర్ట్స్కు ఉన్న ప్రాధాన్యత గుర్తించి అందులోని అవకాశాలు అందరికీ తెలియజేయాలనుకున్నాడు. సొంతంగా ఒక సంస్థను ఏర్పాటు చేసి తక్కువ ఫీజుతో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నాడు. తన దగ్గర శిక్షణ పొందిన వాళ్లు ఇప్పుడు గొప్ప స్థాయిలో ఉన్నారు. అంతర్జాతీయంగానూ ప్రతిభ చాటి ఎన్నో అవార్డులు అందుకున్నారు లక్ష్మీనారాయణ.
2016 ఆ టైంలో సినిమా ఇండస్ట్రీలో కూడా అవకాశాలు వచ్చాయి. నేను నేర్చుకున్నది ఇంకా 10 మందికి చెప్పాలని 2018లో నేను మా ఇంట్లోనే పైన ఇలా ఒక చిన్న రూమ్ లో స్టార్ట్ చేసి ఒక స్టూడియో పెట్టుకోవడం, దాదాపు 1500 మంది స్టూడెంట్స్ కి క్లాసెస్ చెప్పడం జరిగింది. ఇందులో ఒక 60 నుండి 70 మంది స్టూడెంట్స్ దాదాపు వాళ్ళు సెటిల్ అయ్యారు, బాగా వర్క్స్ చేస్తున్నారు. ఏ ఇన్స్టిట్యూట్ లోనైనా ఒక నెలకి 10,000 15,000 చార్జ్ చేస్తారు. మనం టోటల్ 6 మంత్స్ కి ఒక సర్టెన్ అమౌంట్ 15 10 అలా తోచిన కాడికి చార్జ్ చేస్తూ ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని లాంగ్ టర్మ్ కోచింగ్ ఇస్తున్నాం. ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి. పోర్చుగల్ కంట్రీ నుండి గోల్డ్ మెడల్స్ వచ్చాయి అండర్ 19 ఆర్ట్ కాంపిటీషన్ లో. And Slovakia, Czechoslovakia, Netherland, Finland, Bangladesh నుండి అవార్డ్స్ వచ్చాయి. మా గురువు గారు బిఏ రెడ్డి గారు, ఆయన నా వర్క్స్ నచ్చి ఆయన కాంపిటీషన్స్ పంపిస్తే 63,000 పెయింటింగ్స్ లో నాది ఫస్ట్ వచ్చింది.
మార్కెట్లో ఆర్ట్స్కు ఎన్నో సువర్ణావకాశాలు ఉన్నాయని చెబుతున్నాడు లక్ష్మీనారాయణ. చాలా కంపెనీలు ఆర్ట్స్తో ముడిపడి పనిచేస్తున్నాయని, విద్యార్థులు ఈ రంగం వైపు అడుగులు వేయాలని కోరుతున్నాడు.
ఎవరైతే ఇంకా ఎడ్యుకేషన్ లైఫ్ లో ఉన్నారో వాళ్ళు ఇంటర్ అయిపోయిన తర్వాత బిఎఫ్ఏ చేయాలి. బిఎఫ్ఏ అంటే bachelor of fine arts. So ఈ ఫైన్ ఆర్ట్స్ లో 5 డిపార్ట్మెంట్లు ఉంటాయి madam. Painting, applied art, sculpture and animation and photography. దీంట్లో ఏ డిపార్ట్మెంట్ లో మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నా you have a great future madam.
ఆర్ట్స్పై ఉన్న మక్కువతో లక్ష్మీనారాయణ వద్దకు వచ్చామని, భవిష్యత్తులో ఇదే రంగంలో స్థిరపడాలని అనుకుంటున్నామని చెబుతున్నారు ఇక్కడ శిక్షణ తీసుకుంటున్న విద్యార్థులు.
నేను యాక్చువల్గా చదివింది BTech, but due to passion towards art వల్ల నేను సార్ దగ్గర ఒక 1.5 year 2 years నుంచి నేర్చుకుంటున్నాను. జనరల్గా క్వశ్చన్ ఉంటుంది పేరెంట్స్కి, ఆర్ట్ నేర్చుకుని ఏం చేస్తారు, there is no scope ఆర్ట్లో అని అంటారు. బట్ మీకు సరైన గైడెన్స్ దొరికితే ఆర్ట్ ఫీల్డ్లో చాలా చేయొచ్చు. లైక్ నేను బీటెక్ చేశాను, బట్ అక్కడ ఇంట్రెస్ట్ లేక ఆర్ట్లో ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను నేర్చుకొని within 1 year of span నేను ఇప్పుడు I'm art teacher in Pallavi International School. ఒక పెయింటింగ్ వేసిన తర్వాత వచ్చే సాటిస్ఫాక్షన్ is completely different.
నాకు చిన్నప్పటి నుంచి అంటే ఆర్ట్ అంటే ఇష్టం. సో అటు నుంచి నేను డిప్లొమా చేశాను, కానీ డిస్కంటిన్యూ అయింది. నాకు ఇదంటే ఇంట్రెస్ట్. బిఎఫ్ఏ కోచింగ్ కోసం వచ్చా ఇక్కడికి.
నేను ఇక్కడ ఉండి 1 ఇయర్ అవుతుంది. ఇంటర్ అయిపోయి బీఎఫ్ఏకి ప్రిపేర్ అవుతున్నా. నేను పెయింటింగ్ నేర్చుకున్నా, వాల్ పెయింటింగ్స్ నేర్చుకున్నా, పోర్ట్రేట్స్ నేర్చుకున్నా.
భవిష్యత్తులో ఒక ఆర్ట్స్ కళాశాల ఏర్పాటు చేసి తక్కువ ఫీజుతో విద్యార్థులకు నాణ్యమైన శిక్షణ అందించేందుకు కృషి చేస్తానని చెబుతున్నాడు లక్ష్మీనారాయణ.
ఒక దీపం కొన్ని వందల దీపాలను వెలిగిస్తుందన్న సూక్తిని స్ఫూర్తిగా తీసుకొని 4 ఏళ్ల పాటు ఉచితంగా ఆర్టులో శిక్షణనిచ్చారు లక్ష్మీనారాయణ. అదే స్ఫూర్తితో భవిష్యత్తులో ఒక ఆర్ట్ కళాశాలని ఏర్పాటు చేసి తనలాంటి ఎంతో మందిని తయారు చేస్తానని ఆయన అంటున్నారు. కెమెరామెన్ బాలాజీతో అనుష, ETV news, Hyderabad.